ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
జోగి రమేష్ జనార్దన్ రావు మధ్య ముమ్మాటికి సంబంధాలు ఉన్నాయన్నారు మైలవరం టీడీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్. గత నెల ఇరవై మూడున జోగి ఇంటికి జనార్దన్ రావు వచ్చారన్నారు. రేపో మాపో గూగుల్ టేక్అవుట్ లో అంతా బయటపడుతుందని చెప్పారు. గుణం లేనివాడే కులాన్ని అడ్డు పెట్టుకుంటారంటూ జోగి రమేష్ బీసీ గార్డ్ వాడకంపై సెటైర్స్ వేశారు వసంత కృష్ణప్రసాద్.
జోగి రమేష్ గారు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి మాట్లాడుతా మొదటిసారి నా మీదకి ఇదేదో చేస్తా ఉన్నారు, చేయబోతా ఉన్నారు అన్నట్టుగా మాట్లాడాడు. అట్లాగే పదమూడవ తారీఖు మైలవరంలో ధర్నా చేసేటప్పుడు కూడా నా పేరు దీంట్లోకి తీసుకొచ్చేదానికోసం ప్రయత్నిస్తూ ఉన్నారని ముందుగానే మాట్లాడాడు. అతను జనార్దన్ అనే వ్యక్తి లాకప్లో ఉండగా అతను నీ పేరు చెప్తా ఉన్నాడని ఎట్లా తెలుసు? అతను మొన్న పదమూడవ తారీఖు ప్రెస్ మీట్లో ఇతను ఆఫ్రికా పోతా కృష్ణప్రసాద్ బావమర్దికి చివరి ఫోన్ చేసి వెళ్ళాడని చెప్పి మాట్లాడాడు. కానీ వాస్తవంలో తేలిందేంటి, ఇరవై మూడవ తారీఖు సాయంత్రం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి జోగి రమేష్ ఇంటికి అద్దేపల్లి జనార్దన్ రావు వెళ్ళి గదిలో ఉన్న మిగతా వాళ్ళందరినీ బయటికి పంపించి కేవలం ఇద్దరే రెండు గంటల సేపు మాట్లా గంట సేపు మాట్లాడుకున్నారు. తర్వాత అతను బయలుదేరి బయటికి వెళ్ళాడు. తెల్లారి పొద్దున బయలుదేరి ఆఫ్రికా వెళ్ళాడు. నిన్న ఏదో వాట్సాప్ ఇదని కూడా ఫుటేజ్ అని కూడా కొన్ని బయటకు వచ్చినాయి. అది ఎంతవరకు నిజమో ఏంటో నాకైతే పూర్తి సమాచారం లేదు. కానీ ఇరవై మూడో తారీఖు నువ్వు పిలిచి మాట్లాడి నీకు అన్ని విషయాలు తెలిసి కావాలని చెప్పి అక్కడ తంబళపల్లిలో చేయించి తర్వాత ఇబ్రహీంపట్నంలో డిపార్ట్మెంట్ వచ్చి చేసే క్రమంలోనే తను కూడా అక్కడికి వెళ్ళి, ఎందుకంటే అవన్నీ తనకు తెలుసు కాబట్టి డిపార్ట్మెంట్కి సమాచారం ఇచ్చింది కూడా అటు తంబళపల్లిది కావచ్చు, ఇక్కడది కావచ్చు, రెండు జోగి రమేషే. కానీ వాస్తవంలో ఇరవై మూడో తారీఖు అతని ఇంటికి రావటం జరిగింది. ఖచ్చితంగా గూగుల్ టేక్అవుట్లో అది బయటకు వస్తుంది. అన్ని ఏళ్ళు అతని వైపే చూపిస్తూ ఉన్నాయి. అతను జనార్దన్ రావు ఒక వీధిలోనే ఉన్నారు. ముప్పై సంవత్సరాలు వాళ్ళిళ్ళు వీళ్ళిళ్ళు పక్క పక్క ఇళ్ళు, చిన్నతనం నుంచి కలిసి పెరిగారు, కలిసి వ్యాపారం చేశారు. ఈ కుట్రంతటికి ఈ కూటమి ప్రభుత్వాన్ని అభాసుపాలు చేయటం కోసం కావాలని పన్నిన కుట్ర ఇది.